స్టాక్ మార్కెట్లో కొన్ని కంపెనీల షేర్లు ఇన్వెస్టర్ల పంట పండిస్తున్నాయి. విలువైన పెట్టుబడి పెట్టి ఓపికతో ఎదురుచూసిన మదుపర్లను సంపన్నులను చేస్తున్నాయి. అమెరికాకు చెందిన ఎలక్ట్రానిక్ చిప్ల తయారీ దిగ్గజ కంపెనీ nvidia కూడా ఈ కోవకే చెందుతుంది. ఏఐ, రోబోటిక్స్, అటానమస్ వెహికల్స్తో పాటు అత్యాధునిక సాంకేతిక పరికరాల్లో ఉపయోగించే పలు రకాల చిప్లను తయారు చేస్తున్న ఈ కంపెనీ షేర్ల విలువ అమాంతం పెరిగిపోయింది. ముఖ్యంగా ఏఐకి డిమాండ్ రోజురోజుకి పెరుగుతున్న నేపథ్యంలో nvidia షేర్లు పరుగులు పెడుతున్నాయి. మంగళవారం అమెరికా మార్కెట్లు ముగిసే సమయానికి ఈ షేర్ ధర మూడు శాతం మేర వృద్ధి చెంది నూట ముప్పై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది డాలర్ల వద్ద స్థిరపడింది. nvidia కంపెనీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఐపీఓ ద్వారా అమెరికా స్టాక్ మార్కెట్లలో లిస్టింగ్ అయింది. ఆ సమయంలో ఈ కంపెనీలో పదివేలు పెట్టుబడి పెట్టిన వారు ప్రస్తుతం మిలియనీర్లుగా మారిపోయారు. పదివేల పెట్టుబడి కాస్త ఏకంగా సుమారు పది పాయింట్ మూడు కోట్లుగా వృద్ధి చెందింది. nvidia ఐపీఓ సమయంలో ఒక్కో షేర్ ధర పన్నెండు డాలర్లుగా ఉంది. అప్పటి ఒక్క షేర్ ప్రస్తుతం నాలుగు వందల ఎనభై షేర్లుగా స్ప్లిట్ అయింది. అంటే అప్పుడు పదివేలతో కొన్న షేర్ల సంఖ్య ఇప్పుడు తొమ్మిది వేల నూట ఇరవైకి పెరిగింది. ఒక్కో స్టాక్ విలువ దాదాపు నూట ముప్పై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది డాలర్లుగా ఉంది. భారతీయ కరెన్సీలో సుమారు పది పాయింట్ మూడు కోట్లుగా ఉంది. కాగా nvidia షేర్లు మంగళవారం దాదాపు మూడు శాతం మేర వృద్ధి చెందటంతో కంపెనీ సీఈఓ జాన్సన్ హువాంగ్ సంపద ఒకే రోజు నాలుగు బిలియన్ డాలర్ల మేర పెరిగి నూట పంతొమ్మిది బిలియన్ డాలర్లకు చేరింది.